సామెతల గ్రంథం జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసిన సామెతలు 31వ అధ్యాయము 30వ వచనాన్ని సగం ధ్యానం చేద్దాం, సగం తర్వాత ధ్యానం చేద్దాం.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
అందము మోసకరము, సౌందర్యం వ్యర్థం అనే మాటను విడిచిపెట్టి కిందున్నటువంటి మాట, యెహోవా యందు భయభక్తులు
కలిగిన స్త్రీ
కలిగిన స్త్రీ కొనియాడబడును.
చేసిన పనిని బట్టి.
యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. స్త్రీలు అన్నప్పుడే మనకు అవ్వమ్మ గుర్తొస్తుంది. అవ్వమ్మ ద్వారానే ఈ లోకానికి మరి పాపాన్ని పంచిపెట్టింది. అవ్వమ్మే లోబడ్డది, అవ్వమ్మే మోసపోయింది. బైబిల్లో అనేక మంది స్త్రీలు తమ జీవితాల్ని, తన కుటుంబాల్ని, తమ రాజ్యాల్ని, మరి రాజులు భార్యలయ్యుండి సమస్తాన్ని మరి పోగొట్టిన స్త్రీలు అనేక మంది మరి బైబిల్ గ్రంథంలో ఉన్నారు. వారి జీవితాలే కాదు, వాళ్ళ రాజ్యాలు పోగొట్టారు, వాళ్ళ పిల్లల్ని పోగొట్టుకున్నారు, భర్తలను భార్యలను పోగొట్టుకున్నారు. అనేక మంది స్త్రీలు నాశనం అయిపోయినారు. కానీ కొంతమంది స్త్రీలు ఈ రోజు వరకు కూడా కొనియాడబడుతున్నారు. కారణం ఏమిటో తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలు అంటారు వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలు, దేవుని అంటే భయము, భక్తి, విశ్వాసము, నమ్మకము కలిగిన స్త్రీలు వారు. మొట్టమొదటి అటువంటి స్త్రీల్లో మొట్టమొదటి స్త్రీగా మనం చెప్పుకుందాం దెబోరాని. దెబోరా గురించి, దెబోరా అంటే మరి తేనెటీగ అని అర్థం. ఈ దెబోరా గురించి న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 14, 15 వచనాల్లో ఉంటది. ఆమె యొక్క నాయకత్వ లక్షణాలు, ఆమె ఇశ్రాయేలుని సంరక్షించటంలో, ఇతర రాజుల చేతిలో నుంచి ఇశ్రాయేలుని సంరక్షించే విషయంలో దెబోరా నాయకత్వ లక్షణాలు బయటపడ్డాయి. ఆమె ఒక న్యాయాధిపతి కూడా. మరి అటువంటి న్యాయాధిపతిగా ఉంటూ కూడా ఒక గొప్ప న్యాయకత్వ లక్షణము కలిగి మరి శత్రు సైన్యము నుండి ఇశ్రాయేలును కాపాడగలిగింది దేవుని యందు భయభక్తులు కలిగి. చూసుకుందాం న్యాయాధిపతులు 4:14.
దెబోరా లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే.
దేవుని స్వరము విన్నది. భయభక్తులు కలిగిన వాళ్ళు దేవుని మాట వింటారు, దేవుని మాటకు లోబడతారు. దేవుని యందు భయభక్తులు అంటే దేవుని మాటకు లోబడటం, దేవుడంటే భయపడటం. అటువంటి గొప్ప ధన్యత దెబోరా కలిగి ఉంది. దేవుడంటే భయం ఉన్నది, దేవుడంటే దేవుని మాటను స్వరాన్ని వినగలిగింది. దేవుడు మాట ఆడాడని, దేవుడు చెప్పాడంటే అది చేస్తాడనే నమ్మకం, విశ్వాసం దెబోరాకు ఉంది. దేవుడు చెప్పాడు, ఆ యొక్క మరి రాజును నీ చేతికి, ఆ యొక్క శత్రు రాజ్యాన్ని, శత్రు రాజు సైన్యాన్ని నీ చేతికి అప్పచెప్తున్నాను, వారిని నువ్వు ఓడిస్తావు అని చెప్పినప్పుడు ఆమె మరి తన యొక్క అసిస్టెంట్ అయినప్పుడు బారాకును పిలిచింది. పిలిచి లెమ్ము లెమ్ము అంటుంది ఆయనతోను. చదవమా.
యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే.
సిసెరా అనేవాడు ఆ యొక్క రాజు యొక్క సైన్యాధిపతి. అక్కడ ఆ రోజుల్లో వాళ్లకు మాత్రమే 1000 రథాలు ఉండేయంట, 100 ఇనప రథాలు, అనేకమైన రథాలు ఉండేవి వాళ్ళకి. అటువంటి గొప్ప సైన్యాన్ని కొద్ది మాత్రపు జనముతో, ఎంతమంది, వందల జనాలతో మరి వేల లక్షలు కలిగినటువంటి సైన్యాన్ని నీ చేతికి అప్పేస్తానని దేవుడు మాటిచ్చాడు గనక నమ్మకాన్ని కోల్పోనిది దెబోరా. కనుక ఈ రోజుల్లో కూడా మనుషులు నమ్మకాన్ని కోల్పోతున్నారు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా దెబోరా నమ్మకాన్ని కోల్పోలేదు, నమ్మకం ఉంచింది, దేవుని మాట మీద నమ్మకం ఉంచింది. కనుక మరి సిసెరా అనే సైన్యాధిపతి మరి ఆ యొక్క శత్రు సైన్యము ఓడిపోయి దేవుని ద్వారా చూడండి 15వ వచనంలో
బారాకు వారిని హతము చేయునట్లు యెహోవా సీసెరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచగా సీసెరా తన రథము దిగి కాలినడకన పారిపోయెను.
పారిపోయినట్టు చేస్తాడు. నీ జీవితంలో ఏదైనా సరే నమ్మకం ఉంచంతే. దేవుని యందు భయభక్తులు కలిగి నీ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా, ఏ యుద్ధం ఉన్నా, అపవాది చేస్తున్నా, ఏదైనా సరే నీ జీవితం నుంచి పారిపోవాలంటే నువ్వు మొట్టమొదట భయభక్తులు కలగాలి, నమ్మకం ఉంచాలి దేవుని మీద. దెబోరా నమ్మకం ఉంచింది కనుకనే సిసారా అనే అంత సైన్యాధిపతి రథాలు వదిలిపెట్టి పారిపోయినారు వాళ్ళు. కనుక ఈనాడు దెబోరా మనకి ఒక నాయకత్వం, ఒక గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి సైన్యాధిపతిగా, న్యాయాధిపతిగా మన మధ్యన నిలుస్తుంది. కనుక చిన్న తేనెటీగ అని పేరు. తేనెటీగ ఎంత చిన్నగా ఉంటుందో అది చిన్నదైనప్పటికీ పెద్ద పెద్ద వాటిని ఓడించగలదు. తేనెటీగ కుట్టి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, తేనెటీగ కుట్టి చనిపోయిన పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, మహా జంతువులు ఉన్నాయి. చిన్న తేనెటీగే. కానీ ఈ రోజున తేనెటీగకున్నది ఏమిటో తెలుసా? దాని దగ్గర ఉన్నటువంటి ధైర్యం, దాని దగ్గర ఉన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకంతోనే నాయకత్వం చేసింది దెబోరా. మనకి ఒక మరి నమ్మకమైన నాయకత్వం చేసినటువంటి లక్షణాలు కనబడుతున్నాయి. రెండవది ఏమిటంటే మరి దేవునిపై నమ్మకం ఉంచినటువంటి స్త్రీగా కనబడుతుంది రూతు. రూతు గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనం. రూతు 1:16. రూతు అనగా సమృద్ధి, సౌందర్యం అని అర్థం. రూతు చాలా అందగత్తె. ఆమె మోయాబు స్త్రీ అయినప్పటికీ ఆమె చాలా అందగత్తి. వాళ్ళ మోయాబు ప్రాంతంలో బతకటానికి అబీమెలెకు మరి నయోమి అక్కడికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ కొడుకులకి ఇద్దరికి పెళ్లి చేసి అక్కడ స్త్రీలలో రూతు ఒకతే. ఆ రూతు అందమైనది, సౌందర్యము గలది. మరి ఇంకొక మాటలో ఏమన్నాడంటే సమృద్ధి కలది. దేంట్లో సమృద్ధి అంటే ఆస్తిలో కాదండి, తన గుణము సమృద్ధి కలిగినది. ఈ రోజుని స్త్రీలకి సమృద్ధి గుణం లేదు, ఎవరికి గుణం సమృద్ధి లేదు. ఆస్తిలో లేకపోతే ఇంకో బుద్ధిలో ఇంకో బుద్ధిలో సమృద్ధి ఉన్నాయి కానీ మరి బయట అలంకరణ సౌందర్యం ఉన్నదేమో కానీ అంతర అలంకరణ లేని స్త్రీలుగా ఉన్నారు. కానీ ఇక్కడ మనం రూతు గురించి నేర్చుకున్నప్పుడు ఆమె అందుకు రూతు
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నిన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు.
రూతు అంటుంది నయోమితో, నన్ను చెప్పొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేశమే నా దేశము, నీ దేవుడే నా దేవుడు, నిన్ను ఎక్కడ పాతి పెడతారో అక్కడ నేను కూడా పాతి పెట్టి పెడతాను, నీవు నమ్మిన దేవుణ్ణి నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. చాలా మంది కూడా ఈ రోజుని వచ్చేటప్పుడు బాగా వినయంగా వస్తారు. ఈ రోజున కుటుంబాలు చెడిపోవటానికి, చెడిపోయిన కుటుంబాన్ని నయోమి చేదైపోయినప్పుడు ఆ కుటుంబాన్ని మాధుర్యంగా మార్చగలిగింది ఎవరు అంటే రూతే. రూతే తిరిగి యేసు ప్రభు జన్మకు ఒక కారకురాలు అయ్యింది. కనుక ఆమెకున్నటువంటి నమ్మకత్వం అంత గొప్పది. కనుక రూతు గ్రంథం 1:16లో ఆ మాట మనం చూస్తున్నాం.
నీవు వెళ్ళి చోటుకి నేను వచ్చెదను,
నువ్వు వెళ్ళిన చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించే చోట నేను నివసించేదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీవు నివసించు చోటనే నీ జనమే నా జనము, దేవుడే నా దేవుడు.
నా దారేదే నీ దారేదే అనుకునే రోజుల్లో అటువంటి నమ్మకమైన రూతుని మా గురించి మనం నేర్చుకుందాం ఈ రోజుని. పిల్లల్ని దేవునికి అర్పించరండి, పిల్లల్ని దేవునికి అర్పించరు. పిల్లల్ని కంటారు, కన్న తర్వాత వాళ్ళ ఇష్ట ప్రకారము దేవుని దగ్గరికి తీసుకురారు. కానీ వాళ్ళ ఇష్ట ప్రకారం తల్లిదండ్రులే మారిపోతున్నారు. తల్లిదండ్రులే పిల్లలతో మమేకమైపోయి పిల్లలు ఏం చెప్తే అదే విధంగా నడుస్తున్నారు. దేవుని సన్నిధికి రంపించరు, దేవుని సన్నిధికి సమర్పించరు, దేవుని దగ్గర ఇవ్వరు పిల్లల్ని, దేవుని సన్నిధిలో కూర్చోబెట్టరు. ఈరోజు ఇటువంటి సమయంలో హన్నా అనే ఒక గొప్ప భక్తురాలు ఉన్నది. ఆమె అనేక సంవత్సరాలు మరి గొడ్రాలుగా ఉంది, పిల్లలు లేకుండా ఉన్నది. తన మరి సవితైనటువంటి పెనిన్నా వేధిస్తున్నప్పటికీ భరించుకుంటూ వచ్చింది. ఆమె సహనము కలిగినది, ఓర్పు కలిగినది. తన భర్త ఏ విధంగానో తనను ప్రేమిస్తున్నాడు అంతే చాలు అనుకున్నది. కానీ ఒకరోజు అవకాశం వచ్చింది, దేవుని సన్నిధిలో మోకరించింది, తన బిడ్డల కొరకు ప్రార్థించింది. నాకు బిడ్డలు నువ్వే ఇస్తావయ్యా, నువ్వు నాకు బిడ్డలు ఇచ్చినట్లయితే తిరిగి నీ సన్నిధికే ఇచ్చేస్తాను, నా బిడ్డలను నీకే అప్పచెప్పేస్తాను అనే వాగ్దానంతో దేవుని సన్నిధిలో మోకరించి కన్నీళ్లతో ప్రార్థన చేసింది. కన్నీటి ప్రార్థన, నీళ్లు కుమ్మరించినట్లు కుమ్మరించి ప్రార్థన చేసిందంట. కనుక ఆమె మరి దేవుని అర్పించటంలో ఏ విధముగా కనుక ఆమె మరి ఆ యొక్క అన్న అనే మాటకు కృప, దయగలది అని అర్థం. దయ అంటే మరి దేవుని యొక్క లక్షణము కలిగినది, దేవుని యొక్క దయాగుణము కలిగినది, దేవుని యొక్క కృపాగుణము కలిగినది. కనుక అటువంటి ఆమె మరి ఏమి చేయగలిగిందంటే, మరి చూసినట్లయితే మొదటి సమూయేలు 1:28లో ఒక మంచి మాట ఉన్నది.
కాబట్టి నేను నా బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను నా బిడ్డను ఎవరికి ప్రతిష్ఠించాలి? ఈ రోజు స్త్రీలు, అయ్యా ఈయన్ని డాక్టర్ చేయాలనుకున్నాను, ఈమెను ఇంజనీర్ చేయాలనుకున్నాను, ఈమె ఏదో చేయాలనుకున్నాను, ఈమెను గొప్ప స్టార్ చేయాలనుకుంటున్నాను, ఈమెను ఏదో చేయాలనుకుని నేను ఆలోచిస్తున్నానయ్యా. దేవుని సన్నిధికి అప్పచెప్పినటువంటి స్త్రీలలో గొప్ప స్త్రీగా హన్నా ఈ రోజున మన ముందు ఉంచాడు దేవుడు. ఎందుకు ఉంచాడో తెలుసా? తన బిడ్డను ఎవరికి అప్పచెప్పింది? ప్రతిష్ఠించిందంట, దేవునికి ప్రతిష్ఠించేసింది. ప్రతిష్ఠించడం అంటే ఇంకా కోరుకోదు. ప్రతిష్ఠించిన ఏ వస్తువు తిరిగి తీసుకోడు ఎవడను. వేరే వాళ్ళకి దేవుడికి అర్పించింది ఏది కూడా నాకు కావాలని అనుకోడు. కనుక దేవుడికి అర్పించేశాను నేను, ఇది దేవుడి అర్పితం నా పెళ్లిలో, నా కుమారుడు దేవుని అర్పితుడు, ఈయన దేవుని సేవకు అర్పించేస్తున్నాను, దేవుని సన్నిధిలో ఇస్తున్నాను, దేవుడే ఇచ్చాడు అంటుంది. ఇంకో మాట ఉంది అక్కడ,
తాను బ్రతుకు దినములన్నిటను
తాను బ్రతుకు దినములన్నిటను
వాని యెహోవాకు ప్రతిష్ఠితుడని.
యెహోవాకు ప్రతిష్ఠితుడు. వాడు బతుకు దినాలన్నీ కూడా యెహోవాకు ప్రతిష్ఠితుడు, ప్రతిష్టము చేయబడిన వాడు, పరిశుద్ధుడుగా ఉంటాడు. కనుక సమూయేలు అనేక మంది రాజులకి మరి గొప్ప ప్రవక్తగా ఉన్నాడు. రాజులు మారారు కానీ ప్రవక్తగా సమూయేలు ఉన్నాడు అనేక సంవత్సరాలు. గొప్ప గొప్ప వారు భయపడ్డారు సమూయేలును చూసి ప్రజలు, అంత భక్తుడిగా చేయబడ్డాడు. మరి నీ బిడ్డను నా బిడ్డను మనం దేవుని సన్నిధిలో కూర్చోబెడుతున్నామా? దేవునికి ప్రతిష్ఠిత చేస్తున్నామా? నా బిడ్డలు ఈ లోకంలో ఘనత పొందాలి, మేలు పొందాలి అంటే దేవుడు మాత్రమే చేయగలడనే నమ్మకం, విశ్వాసం ఉంటుందా ఆ యొక్క అన్నాలాగనే? కనుక గమనిందాం మనం. తరువాత నిందలు భరించేది మరియా. మరియా మరి మరియా అంటే అర్థం తెలుసు, చేదు, తిరుగుబాటు. కనుక మరియా తిరుగుబాటు చేసింది. ఈ సమాజం ఇశ్రాయేలీల యొక్క ఆ యొక్క పద్ధతులకి తిరుగుబాటు చేసింది ఆమె. వాళ్ళకి చేదుగా నిలిచింది ఆమె. కన్యకగా ఉండగానే గర్భవతి అయ్యింది. మరి ప్రదానం చేయబడిన తర్వాత ఆమె నిందకు బాధ్యురాలయ్యింది. ఆమె నిందలు భరించినదిగా ఉన్నది ఆమె. ఈ రోజున కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, మాటలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అనేక విషయాలు నీ జీవితంలో వస్తాయి. మరి నువ్వెక్కడైనా సరే మరి అలాగే భరించుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? మరి ఒక్కటే అన్నది, మరి అనేది తిరుగుబాటు, ఆ యొక్క ఇజ్రాయేలీల యూదుల కట్టడికి తిరుగుబాటు చేసిందా మరి ఒక్కతే. ఏమైనా పర్వాలేదు, దేవుని మాట నా జీవితంలో జరుగును గాక, దేవుడు నా పట్ల ఏది ఆశించాడో అది దేవుడు నా పట్ల జరిగించును గాక అని ఆమె చెప్పగలిగింది. లూకా సువార్త 1వ అధ్యాయము 37, 38లో ఆ మాటనంట చూడు. ఆమె
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కాలేదని ఆమెతో చెప్పింది దూత.
ఆమెతో చెప్పెను.
అది నమ్మింది, అది నమ్మిందండి. ఈ సమాజం ఏం చేసుకొని నన్ను రాళ్ళు కొట్టుతో చంపనై ఏమైనా చేయని నాకు పర్వాలేదు, నేను దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదు, ఏది కూడా నెరవేరకోకుండా ఉండదు అని దూత చెప్పిన వెంటనే విశ్వసించింది, నమ్మింది. ఎంత గొప్ప నిందనైనా భరించటానికి, ఓర్చుకోవటానికి ఆమె సిద్ధపడ్డది ఆమె. కనుక ఆమె 38లో మాట అంటాడు.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగును గాక.
అందుకు మరియా, అదే దేవుని మాట ప్రొక్కు నాకు జరుగును గాక. కష్టమో నష్టమో బాధో రోగమో బలహీనతో ఏదైనా సరే దేవుని మాటే నా జీవితాన్ని కట్టింది. ఆయన మాట చెప్పున నా జీవితము జరుగును గాక. నిందలైనా దేవుని కొరకు సహిస్తాను, శ్రమలైనా సహిస్తాను, నేను అనేక మంది దూషించినా సహిస్తాను, అనేక శ్రమలు అనుభవిస్తాను అని సంకల్పించుకున్నది ఆమె. ఆమె సిద్ధపడ్డది ఆమె. అటువంటి స్త్రీలు ఈ రోజున సమాజంలో ఉన్నామా మనం? అటువంటి స్త్రీలులాగా, భయభక్తులు కలిగిన స్త్రీలులాగా మనం ఉండగలిగామా? గమనించాం ప్రియులారా. ఉగ్రత వస్తున్నప్పుడు తప్పించుకునే స్త్రీ మరొక స్త్రీని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ఉగ్రతలో నుంచి తప్పించుకోవటానికి అబిగయిలు అనే ఒక స్త్రీ ఉన్నది. ఆమె నాబాలు అనేవాడి భార్య. క్షమించండి, నాబాలు కాదు, క్షమించండి, నాబాలు కాదు, నాదాబు అనుకుంటాను, అని భార్య. కనుక ఆమె కూడా ఏం చేసిందంటే చూడండి అక్కడ, ఎవరి భార్య ఆమె? వాడు భార్య అయినప్పుడు, వాడు మూర్ఖుడు దుష్టుడు అయినప్పుడు, మరి దావీదు మరి దేవుని సంకల్పం ద్వారా మరి అరణ్యంలో తిరుగుతున్నప్పుడు, మరి గొర్రె వచ్చి పండగ చేసుకుంటున్నప్పుడు, ఆహారం అడిగినప్పుడు, మరి ఆ యొక్క దావీదు యొక్క మరి ఆ పనివారిని సిగ్గుపరిచినప్పుడు, దావీదు వాడిని చంపివేయాలని వస్తున్నప్పుడు దాని నుండి దావీదు ఉగ్రత నుండి తప్పించి ఆ కుటుంబాన్ని రక్షించుకున్నది అబిగయేలు. నీ జీవితంలో ఎక్కడైనా సరే దేవుని ఉగ్రత, దేవుని కోపం వస్తున్నట్లయితే దాన్ని తప్పించుకోవటానికి నీ యొక్క జ్ఞానము, నీ యొక్క దేవుని భయభక్తులు నువ్వు వాడగలుగుతున్నావా? మూడవది ఏమిటంటే అన్న. అన్న అంటే కృప అని అర్థం. ఈ అన్న తన జీవితాన్ని దేవునికి అర్పించేసిందండి. ఒకసారి పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత భర్త చనిపోయినాడు. చనిపోయిన తర్వాత ఆమె జీవితాంతము కూడా దేవుని సన్నిధిలో ఉన్నది, దేవుని మందిరంలో ఉన్నది. యేసుక్రీస్తు రాకడ కొరకు కనిపెడుతుంది, యేసుక్రీస్తు పుట్టుక కొరకు కనిపెడుతుంది. దేవునికి తన జీవితాన్ని అర్పించిన వానే అన్న. లూకా సువార్త 2వ అధ్యాయం 36-37లో చూడండి.
మరియు ఆషేరు గోత్రికురాలును ఫనూయేలు కుమార్తెయునైన అన్నాను ఒక ప్రవక్త ఉండెను.
ఉండెను.
ఆమె కన్యాత్వము మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై 8-4 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి.
ఎన్ని సంవత్సరాలు వివాహం చేసుకున్నది? అక్కడే ఉంది. 7 సంవత్సరాలు వివాహం అయిన తర్వాత భర్త చనిపోయినాడు. చనిపోయిన కాడి నుంచి యథవరాలుగా ఉండి ఎన్ని సంవత్సరాలు?
84.
84 సంవత్సరాలు వృద్ధురాలు అయిపోయినప్పటికీ కూడా దేవుని సన్నిధిని గాని క్రీస్తు యొక్క నిరీక్షణ, క్రీస్తు మీద ఉన్న నిరీక్షణ పోగొట్టుకోలేదు ఆమె. ఆమె తన జీవితాన్ని దేవుని కొరకు అర్పించింది ఆమె. అందుకే ఆమె కృప పొందింది అని అర్థం. కృప అంటే ఆమె పేరు అర్థం ఏంటంటే కృప పొందిన స్త్రీ అన్న. అన్న కృప పొందింది, దేవాలయంలోనే ఉన్నది, ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తుంది, ఉపవాసం ఉండి దేవుని రాకడకు సాతాను ఏ ఆటంకాలు కలగజేయకోకుండా, మరి హేరోదు లాంటి అనేకమైన దుష్టులు ఆయన చంపాలని ప్రయత్నించినప్పుడు ఆయన పుట్టుక కొరకు ప్రార్థన చేస్తున్న వారిలో అన్న ఒకటి. కనుక తర్వాత స్త్రీని చూసుకున్నట్లయితే సమరయ స్త్రీ. సమరయ అనే ప్రాంతం కావలి అని అర్థం. సమరయులు యూదులతో సాంగత్యం చేయరు. వారు మరి పాప జనాంగం. వాళ్ళు సమరయులు, యూదులకి మరి అమ్మోని అజూరులకి పుట్టిన వాళ్ళు సమరయులు. వారు సాంగత్యము చేయరు వారితో. అటువంటి మరి వారు సంకర జాతి వారు వాళ్ళు కనుక. కానీ యేసు దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ, యేసు ప్రభు రాకడ కొరకు, మెస్సయ్య కొరకు కనిపెడుతున్నప్పటికీ వాళ్ళు మాత్రము పరిశుద్ధులుగా యూదుల సాంప్రదాయ ప్రకారము వాళ్ళు మరి వాళ్ళు మరి వేరుపడ్డ వాళ్ళు, మరి వాళ్ళు మరి వీళ్ళతో సాంగత్యం చేయని వారు. అటువంటి స్త్రీ ఏం చేసిందో తెలుసా? క్రీస్తును ప్రకటించటానికి ఇష్టపడ్డది. క్రీస్తును తెలుసుకున్న తర్వాత సిగ్గుపడకోకుండా ఆమె మరి వేశ్య అన్నప్పటికీ, అనేక మందితో చెడ్డగా తిరుగుతున్నప్పటికీ, నా చెడ్డ స్థితిని బయట పెట్టినటువంటి యేసు క్రీస్తు కొరకు నేను బ్రతకాలి, నా జీవితం బలంగా పెట్టాలి అనే ఉద్దేశాన్ని కలిగి ఆమె ఊరిలోనికి వెళ్ళిపోయింది. చూడండి, ఒక మాట, మంచి మాట అంటే అక్కడ యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 29-30లో,
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి.
ఊరిలోనికి వెళ్ళి చూడుడి, ఈయన క్రీస్తు కాడా, ఈయన క్రీస్తు కాడా?
ఈయన క్రీస్తు కాడా?
ఏ మెస్సయ్య కొరకు కనిపెడుతున్నామో మనము, ఆ మెస్సయ్య నేను చేసిన నా రహస్య జీవితాన్ని, నా పాప జీవితాన్ని, నా అవిధేయ జీవితాన్ని సమస్తాన్ని బయట పెట్టాడు ఆయన. ఆయన సమస్తం బయట పెట్టిన వాడు ఆయన, ఆయన బయట పెట్టిన వాడు ఆయన. కనుక ఆయన క్రీస్తు కాదా?
అని ఊరిలోకి పోయి ప్రకటించి వారిని క్రీస్తు దగ్గరకు నడిపించినటువంటి గనురాలు ఆమె. కనుక ప్రియులారా, నీ జీవితంలో నువ్వు కష్టం పొందొచ్చు, నింద పొందొచ్చు, మరి నీకున్న స్థితిని వేరే వాళ్ళు ఎగతాళి చేయొచ్చు. కానీ క్రీస్తు కొరకు నిలబడి క్రీస్తును ప్రకటించడానికి ఇష్టపడుతున్నావా? ఇంకా రెండో విషయాలు ఉన్నాయి, జ్ఞానం చేసుకుందాం. కనుక యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏ విధంగా ఉండాలో మరి అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 14. కనుక ఆమె పేరు లూదియ. లూదియ అనగంటే దివిటి, దివిటి అని అంటే కొవ్వొత్తి, వెలుగు. ఆమె వెలుగు. నీ జీవితంలో దేవుడు నీకు రక్షణ ఇచ్చి వెలిగించినప్పుడు లూదియాలాగా నీవు దివిటిగా ఉండగలుగుతున్నావా? దివిటిగా ఈ సమాజంలో ఎలగగలుగుతున్నావా? ఈ సమాజం చీకటిలో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు, నశించిపోతున్నప్పుడు క్రీస్తు అనే వెలుగును వారికి చూపించగలుగుతున్నావా? లూదియ గొప్ప భక్తురాలు. ఆమె కుంకుమ అమ్ముకునే స్త్రీ. కుంకుమ అమ్ముకున్నప్పుడు పౌలును వాళ్ళ యొక్క తోటి సహకారులు చేస్తున్న సువార్తను సముద్రం పక్కన విని ఆమె రక్షణ పొందింది. ఆమె రక్షణ పొంది ఆమె క్రీస్తుని కొరకు త్యాగమవ్వాలని క్రీస్తుని రక్షణ పొందిన భయభక్తులు కలిగిన స్త్రీ. దేవుని యందు భయభక్తి కలిగి ఉండటంలో ఆమె గొప్ప ధన్యతను కాపాడు. 14 వచనం చూడండి.
ఇప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ
లూదియ అంటే దివిటి, దివిటి అంటే కొవ్వొత్తి అనమాట.
స్త్రీ నిలిచిండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ముకును తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరిచెను కనుక పౌలు చెప్పిన మార్గం యందు లక్ష్యముంచెను.
లక్ష్యముంచి
ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు
వెంటనే ఈ రోజున మన ఇంట్లో వాళ్ళు పొందరు. ఈమె ఇంట్లో ఈమె రక్షణ ఉంటే ఇంట్లో వాళ్ళకి రక్షణ ఉండదు, పిల్లలకి రక్షణ ఉండదు, కుటుంబంలో రక్షణ ఉండదు, రక్షణ ఉండదు కుటుంబానికి. ఎంత దౌర్భాగ్యపు స్థితి అండి. ఆమె విన్నది, ఇంటి వారందరూ రక్షణ పొందారు. ఆమె నమ్మింది, విశ్వసించింది. దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. ఈ రోజు నీ హృదయాన్ని తెరిచినట్లయితే నీ ఇంట్లో వాళ్ళ హృదయాన్ని తెరిచాడా దేవుడు? నీ భయభక్తులు కలదాని అయితే దేవుని యందు భయభక్తులు గల స్త్రీలు కొనియాడబడతారు అంటే దేవుని ద్వారా కొనియాడబడతారు. లోకం కొనియాడబడకపోయినా పర్వాలేదు, దేవుని ద్వారా కొనియాడబడతారు. 40 వచనం చూడండి. అక్కడ
వారు చెరసాల నుండి నడిపించి వచ్చి లూదియ ఇంటికి వెళ్ళిరి.
వచ్చి లూదియ ఇంటికి ఎక్కడ ఆశ్రయం అయిపోయింది? శిష్యులకు ఒక నివాసయోగ్యం. అక్కడ మాట చూడండి.
అక్కడ సహోదరులను చూసి ఆమె ఇంటికి బయలుదేరిపోయింది.
కనుక లూదియ ఒక సంఘాన్ని స్థాపించింది. ఆ ఇంటి ఒక మరి విశ్వాసులకు, రక్షణ పొందిన వారికి ఒక ఆతిథ్యం ఇచ్చే నివాస యోగ్యముగా గృహం తయారు. లూదియ భయభక్తులు, ఆమె దేవుని మీద ఉన్న నమ్మకం అంత గొప్పది. పదోదిగా మనం ఒక మాట నేర్చుకుని ముగించుకున్నాం ఈ విషయం. ఎస్తేరు. ఎస్తేరు గురించి తెలియని వారు ఎవరూ లేరు. ఎస్తేరు అంటే నక్షత్రం.
ఎస్తేరు అంటే నక్షత్రం. ఎస్తేరు తన ప్రజలను రక్షించుకోవడానికి పట్టుదల కలిగి సాధించటంలో గొప్పది ఎస్తేరు. ఎస్తేరు యొక్క పట్టుదల, ఒక పేద కుటుంబంలో మొర్దెకై అనే తన మరి పెదనాయన దగ్గర పెరుగుతున్నప్పటికీ, మరి ఆయన దగ్గర మరి ఆమె మరి దిక్కులేనిదిగా మరి పెరుగుతున్నప్పటికీ, పేదగా విరిగి ఉంటున్నప్పటికీ, మరి ఆ యొక్క మరి ఆ రాజ్యములో మరి యూదుల హింసలు చూసింది, యూదుల యొక్క కష్టాలు చూసింది, యూదుల నాశనాన్ని చూసింది. నాశనం అయిపోతుండడం చూసి మొర్దెకయ్య మాటలు విని వెంటనే ఆమె త్యాగం చేయగలిగింది. ఆమె మరి ఒక నక్షత్రముల మరి అక్కడున్న యూదులకి, చీకటిలో ఉన్న వాళ్ళు, బందీలుగా ఉన్న వాళ్ళు, మరి నశించిపోతున్న వాళ్ళు, వాళ్ళ జీవితాల్లో